హాయ్ డియర్స్, ఈరోజు మీకు మిల్లెట్స్తోనూ alpaharam చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. millets అంటే chirudhanyalu అంటారని మీకు తెలుసు కదా. మార్కెట్లోనూ ఈ మధ్యన రకరకాల millets దొరుకుతున్నాయి. రోజు చేసే మినపప్పు, పెసరపప్పు దోశలు కాకుండా ఈ మిల్లెట్స్తో రుచిగా ఉంటాయని దోశలు కానీ గుంట పొంగనాలు కానీ చేస్తాను. ఈ millets నేను మెహదీపట్నం రైతు బజార్ నుంచి తీసుకొచ్చాను. చూడండి ఎన్ని రకాల millets తీసుకొచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇవి జొన్నలు, ఇది శనగపప్పు, ఇవి రాగులు, ఇవేమో కొర్రలు, అడ్డు కొర్రలు, సామలు, అరికలు, ఇంకా ఊదలు, ఇవేమో పొట్టు పెసరపప్పు,
ఇవేమో సజ్జలు లేక గంట్లు అంటారు, ఇంకా జొన్నలు. నేను ఇవన్నీ ఒక కప్పు చొప్పున తీసుకున్నందుకు మినపప్పు పెద్ద కప్పుడు తీసుకున్నానంటే ఈ చిన్న కప్పుతో రెండు కప్పులు అవుతాయి. తర్వాత బియ్యం కూడా రెండు కప్పులు తీసుకున్నాను. కొద్దిగా అంటే ఒక చిన్న చెంచాడు మెంతులు కూడా తీసుకున్నాను. మెంతులు వేస్తే చాలా టేస్టీగా మెత్తగా వస్తాయి.
మరి ఈ millets అన్నీ కలిపి టేస్టీ టేస్టీ breakfast ఎలా చేద్దామో చూద్దామా. ఈ అన్ని రకాల మిల్లెట్స్ని మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో రకరకాల millets. ఈ చిరుధాన్యాలని అన్నిటినీ ఒక గిన్నెలో వేసుకుని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఈ చిరుధాన్యాలని కడిగిన తర్వాత దాదాపు ఎనిమిది గంటల వరకు నానబెట్టాలి. అలా అయితే బాగా నానుతాయి. మీకు చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత బాగా నానిపోయో. ఈ నానిన వాటిని మిక్సీ జార్లో తీసుకుని పిండి రుబ్బుకోవాలి. ఇలా millets అన్నిటిని మిక్సీ జార్లో రుబ్బుకున్న తర్వాత ఒక అరగంట అయినా సరే అలా వదిలేయాలి. అరగంట తర్వాత చూస్తే పిండి బాగా పొంగి ఉంటుంది. వీటితోనే దోశలు ఇంకా గుంట పొంగనాలు చేయొచ్చు, చాలా రుచిగా ఉంటాయి. ఈ పిండిని దోశల పిండిలాగా పలచగా కలుపుకొని దోశలు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. అన్ని రకాల మిల్లెట్స్తో చేస్తున్నాం కనుక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గుంత పొంగనాలకైతే ఇలా దగ్గరికి అంటే గట్టిగా ఉండాలండి, మనం నీళ్ళు కలపన అవసరం లేదు. దోశల పిండికి మాత్రం నేను చూపించిన విధంగా దోశల పిండి ఎలా ఉంటుంది జారుగా అలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు బాగా కలుపుకొని దోశల పిండిని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గుంత పొంగనాలకి ఈ పిండి చూసారు కదా, ఇడ్లీ పిండిలా ఉంది, ఇందులో నీళ్ళు కలపలేదు. దీంట్లోకి నేను కాయగూర ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, ఇంకా అల్లం ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఈ పిండిలో బాగా కలిపి పెట్టుకోవాలి. ఇది కూడా ఒక అరగంట సేపు కలపకుండా అలా వదిలేస్తే బాగా అన్నీ కలిసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గుంత పొంగనాలు దోశలు వేసేద్దామా? మనము దోశలు వేసుకునేటప్పుడు ఏ రకమైన dosa అయినా సరే ఈ అట్ల రేకు స్టవ్ మీద పెట్టాక బాగా వేడిగా అయిన తర్వాతే దోశలు వేయాలి. dosa తిరిగేసినప్పుడు సిమ్లో పెట్టాలి, అప్పుడే dosa సరిగ్గా కాలుతుంది. దోశలు అయిపోయాక ఇదే పిండిని మనం కలిపి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు వేసి, ఇప్పుడు గుంత పొంగనాలు చేద్దాం.
ఇప్పుడు గుంత పొంగనాల కోసం గుంత పొంగనాల మౌల్డ్ ఉంటుంది కదా, స్టవ్ మీద పెట్టి వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా నూనె పోసుకొని ఈ కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కొక్క చెంచాడు చొప్పున ఈ మౌల్డుల్లో వేయాలి. నిండా వేయకూడదండి, ఎందుకంటే పొంగుతాయి, అన్నీ కలిసిపోతాయి. అందుకనే ఈ మౌల్డ్కి సరిపడా పిండి మాత్రమే వేయాలి, అప్పుడే కరెక్ట్గా వస్తాయి. అన్నిట్లోకి పిండి వేసిన తర్వాత మంట ఎప్పుడు సిమ్లోనే పెట్టాలి, అలా అయితేనే ఈ గుంత పొంగనాలు సరిగ్గా వేగుతాయి.
ఐదు నిమిషాల తర్వాత చూస్తే గుంత పొంగనాలు వేగిపోయాయి. ఇప్పుడు షార్ప్ ఎడ్జ్ గల ఒక స్టిక్ కానీ చిన్న స్పూన్ కానీ తీసుకుని తిరిగేస్తే వాటికి అయ్యే ఈజీగా తిరగబడిపోతాయండి. ఉడకకపోతే మాత్రం ఇవి అతుకుపోతాయి, రావు. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా తిరగేసుకోవాలి. గుంత పొంగనాలు ఇలా అయితే వేగిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. గుంత పొంగనాలు millet దోశలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా మెత్తగా వచ్చాయి. దోశలు కూడా చాలా బాగున్నాయండి. మిల్లెట్స్తో ఒకసారి పిండిలో రుబ్బుకుంటే పొద్దున్న దోశలు వేసి పెట్టచ్చు పిల్లలకి. ఇంకా మిల్లెట్తో గుంత పొంగనాలు కూడా చేసి పెట్టచ్చు. ఈ గుంత పొంగనాలు, ఈ దోశలు కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, అల్లం చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.